నమస్కారం. శ్రావణ శనివారం వెంకటేశ్వర స్వామికి, ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. శ్రావణ మాసంలో వచ్చే శనివారం సందర్భంగా కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వరుడి అనుగ్రహం కలగాలంటే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసి మాలికను సమర్పించి గృహంలో వెంకటేశ్వర స్వామి దగ్గర బియ్యపిండితో చేయబడినటువంటి పిండి దీపాలు వెలిగించినట్లయితే వెంకటేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే కస్తూరి, పునుగు, జవ్వాది ఇలాంటి సుగంధ ద్రవ్యాలు వెంకటేశ్వర స్వామి పూజలో ఉంచడం ద్వారా కూడా ధనపరంగా మంచి ప్రయోజనాలను అందిపుచ్చుకోవచ్చు. అలాగే శని దోషాలు ఉన్నవాళ్ళు ఆ శని దోషాల నుంచి తొందరగా బయటపడటానికి శ్రావణ శనివారం ఆంజనేయ అర్చన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఈ ఆంజనేయ అర్చనలో రెండు రకాలైనటువంటి అర్చనలు ఉంటాయి. మొట్టమొదటిది శ్వేతార్క ఆంజనేయ అర్చన, రెండవది పారద ఆంజనేయ అర్చన. అంటే మనకున్నటువంటి సమస్యను బట్టి శ్రావణ శనివారం ఆంజనేయ స్వామిని ప్రత్యేకంగా అర్చన చేసినట్లయితే ఆ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఎవరికైనా జీవితంలో అనుకోకుండా అకస్మాత్తుగా హఠాత్తుగా ఎప్పుడూ ఏదో ఒక సమస్యలు వస్తూ ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు అనుకోకుండా వచ్చే సమస్యల నుంచి బయటపడటానికి శ్వేతార్క ఆంజనేయ అర్చన చేయాలి. అలాగే తల్లిదండ్రులకు సంబంధించిన ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే అవన్నీ పోగొట్టుకోవటానికి కూడా శ్వేతార్క ఆంజనేయ అర్చన చేయాలి. శ్వేతార్క ఆంజనేయ అర్చన అంటే అర్థం ఏంటంటే గణపతిలాగే తెల్ల జిల్లేడు వేరు మీద ఆంజనేయ స్వామి వారి రూపును చెక్కించినట్లయితే దాన్ని శ్వేతార్క ఆంజనేయ స్వామి అనే పేరుతో పిలుస్తారు. ఇలా తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కినటువంటి శ్వేతార్క ఆంజనేయ స్వామి వారి రూపును పూజామందిరంలో ఏర్పాటు చేసుకొని దానికి ఎరుపు రంగు పుష్పాలతో అర్చన చేస్తూ ఆంజనేయ స్వామి వారి నూట ఎనిమిది నామాలు పఠించాలి. ఆంజనేయ స్వామి నూట ఎనిమిది నామాలు పఠించలేని వాళ్ళు మంత్రశాస్త్రంలో చెప్పబడిన ఒక ప్రత్యేకమైన ఆంజనేయ గాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించినా కూడా శ్వేతార్క ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించినట్లయితే శ్వేతార్క ఆంజనేయుడి అనుగ్రహం ద్వారా ఆకస్మికంగా వచ్చే సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ధనపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నవాళ్ళు ఆర్థికంగా బాగా కలిసి రావాలన్నా, ఖర్చులు తగ్గింపజేసుకోవాలన్నా, ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవాలన్నా పారద ఆంజనేయ స్వామిని అర్చన చేయాలి. పారద ఆంజనేయ స్వామి అంటే అర్థం ఏంటంటే ఆంజనేయ స్వామి వారి విగ్రహం పాదరసంతో తయారు చేయబడి ఉన్నట్లయితే దాన్ని పారద ఆంజనేయ విగ్రహం అనే పేరుతో పిలుస్తారు.
ఎప్పుడైనా పాదరసంతో తయారు చేయబడిన విగ్రహానికి పూజ చేసినట్లయితే ధనపరంగా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. కాబట్టి ఆంజనేయుడి అనుగ్రహానికి పాత్రులై ఖర్చులు తగ్గింపజేసుకోవటానికి పారద ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకొని ఆవు నెయ్యి ప్రమిదలో పోసి జిల్లేడు ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. ఆ తర్వాత ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేస్తూ పారద ఆంజనేయ స్వామికి సంబంధించిన ఒక మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శ్రీ హనుమతే రుద్రావతారాయ నమః. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించి ఆ తర్వాత కర్పూర హారతి ఇచ్చి ఆంజనేయ స్వామికి అప్పాలు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే దీన్ని పారద ఆంజనేయ అర్చన అనే పేరుతో పిలుస్తారు. శ్రావణ మాసం విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం, లక్ష్మీదేవికి ప్రియమైన మాసం, పరమేశ్వరుడికి కూడా ప్రియమైన మాసం. అంతటి శక్తివంతమైన శ్రావణ మాసంలో వచ్చే శనివారం సందర్భంగా సంపూర్ణంగా శని దోషాలు తొలగింపజేసుకోవటంతో పాటుగా ఆకస్మికంగా సమస్యలు రాకుండా ఉండటానికి, తల్లిదండ్రులకున్న సమస్యల నుంచి బయటపడటానికి శ్వేతార్క ఆంజనేయ స్వామికి సంబంధించిన ఏ మంత్రం పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. అలాగే శ్రావణ శనివారం సందర్భంగా ఆంజనేయుడి అనుగ్రహం కలిగి ధనపరంగా అద్భుత ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవాలంటే పారద ఆంజనేయ స్వామికి సంబంధించిన ఏ మంత్రాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం శ్రీ హనుమతే రుద్రావతారాయ నమః మంత్రజపం చేయండి. ఆంజనేయ స్వామి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.